ముందుమాట దీని అవసరం ఉంది. స్కూల్ పిల్లల్ని వాస్తవ ప్రపంచానికి సంసిద్ధం చేస్తాయా? కష్టపడి చదువుకుని మంచి మార్కులు తెచ్చుకో. అప్పుడు నువ్వు ఎక్కువ జీతం, మిగతా సౌకర్యాలు ఇవ్వగల ఉద్యోగాన్ని సంపాదించుకుంటావు అని నా తల్లిదండ్రులు అనేవారు. వాళ్ళ జీవిత లక్ష్యం నాకు, నా చెల్లికి కాలేజీ చదువు చెప్పించటమే. దాంతో మేం జీవితాంతం సాఫల్యం పొందగలమని వాళ్ళ నమ్మకం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నేను డిప్లొమా పొందిన తర్వాత నా తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు అనుకున్నది సాధించారు. ఆ డిప్లొమాలో నేను చాలా మంచి మార్కులు తెచ్చుకుని ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీ అకౌంటింగ్లో నా క్లాసులో పై స్థానాన్ని సంపాదించుకున్నాను. అది వాళ్ళ జీవితంలో ఒక అతి గొప్ప విజయం. వాళ్ళు వేసిన మాస్టర్ ప్లాన్ ప్రకారం నాకు ఒక బిగ్ ఎయిట్ అకౌంటింగ్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నేను కూడా ఈ ఉద్యోగంలోనే స్థిరపడిపోయి చాలా ఏళ్ళు పనిచేశాక తొందరగా రిటైర్ అవ్వాలని అనుకున్నాను. నా భర్త మైకేల్ కూడా నా పద్ధతినే అనుసరించాడు. మేమిద్దరం కష్టపడి శ్రమించే కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. మా వద్ద డబ్బులు ఎక్కువ ఉండేవి కాదు. కానీ నైతిక విలువలకి కట్టుబడి పనిచేసేవాళ్ళం. మైకేల్ కూడా గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. కానీ అతను ఇంజనీరింగ్లోనూ, న్యాయశాస్త్రంలోనూ రెండు డిగ్రీలు సంపాదించుకున్నాడు. అతనికి చాలా త్వరగా వాషింగ్టన్ డీసీలోని ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ కంపెనీ పేటెంట్ లా, ఒక వస్తువుపై సర్వహక్కులు ప్రత్యేకించుకునే న్యాయసూత్రం సూత్రంకి సంబంధించిన విషయాలలో ప్రత్యేకత సాధించింది. ఆ కంపెనీలో చేరితే అతని భవిష్యత్తు దివ్యంగా ఉంటుందని, తమ చేపట్టిన వృత్తి నిరాటంకంగా సాగుతుందని, త్వరగా రిటైరయ్యే అవకాశం ఉంటుందని అనిపించింది. మేమిద్దరం మా వృత్తి ఉద్యోగాల్లో సాఫల్యం సాధించినప్పటికీ ఆ ఉద్యోగాలు మేమనుకున్నట్టుగా లేవు. మేమిద్దరం చాలాసార్లు ఉద్యోగాలు మారాం. ప్రతిసారీ సరైన కారణం అంటూనే ఉంది. కానీ ఏ ఉద్యోగంలోనూ మాకు పెన్షన్ సౌకర్యం మాత్రం దొరకలేదు. రిటైర్మెంట్ తర్వాత దొరకబోయే మొత్తం మా జీతాల నుంచి వెనకేస్తున్న డబ్బే. మైకేల్, నేను, మా ముగ్గురు పిల్లలు వెరసి మా కుటుంబం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం.